సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. మధిర సుబ్బన్న దీక్షితులు రచించిన Kashi majili kathalu 9వ భాగం 5వ మజిలీ. క్రితం భాగంలో మనము ప్రవరుడి కథను తెలుసుకున్నాం కదా. ప్రవరుడు ఒక రాజ్యానికి చేరగా అక్కడ రాకుమార్తె అర్ధరాత్రి తప్పించుకోబోతూ ప్రవరుడిని మంత్రికుమారుడైన తను ప్రేమించిన జయంతుడని తలచి అతనితో పాటు వెళ్ళింది. తర్వాత తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపడి ఎక్కడికి వెళ్ళలేక ప్రవరుడితో పాటే ఉండసాగింది. ప్రవరుడు తన చాతుర్యం వలన, తన విద్య వలన వంగదేశపు రాజు దగ్గర మంత్రిగా చేరతాడు. అక్కడ రాజు పట్టి తెచ్చిన కళావతి సాక్షాత్తు తన మిత్రుడు వసంతుడి భార్య అని తెలిసి ఎంతో బాధపడి వసంతుణ్ణి మిగిలిన ఇతర మిత్రుల్ని వెతకనారంభించాడు. ఈలోగా తనతో పాటు వచ్చిన రాకుమార్తె కాంచనవల్లి అతని మనసు తెలుసుకుని అతన్ని ప్రేమించి పెళ్లాడుతుంది. ఇక్కడి వరకు చూశాం కదా. తర్వాత దండుని కథ ఏమిటో తెలుసుకుందాం. మణిసిద్ధుడు కోటప్పతో, గోపాల, కంసాలి కుమారుడైన దండుడు మర్రి చెట్టు ఉత్తర దిక్కుగా ఉన్న కొమ్మ మీద 4 రోజులు ప్రయాణం చేశాక దాని చివరకు వెళ్ళాడు. అక్కడ ఏమైనా వింతలున్నాయేమోనాయి కొమ్మ దిగి అటు ఇటు తిరుగుతుంటే ఒక ఉద్యానవనం కనిపించింది. దానిలో బంగారు పద్మాలున్నాయి. ఆ మెట్లన్నీ మణులతో చేయబడి కాంతులీనుతున్నాయి. అక్కడ చక్కని పరిమళాలు అలుముకున్నాయి. ఆ సరస్సులో నీరు తాగి ఒక పొద వద్ద కూర్చుని దానికున్న ఒక పువ్వును తెంపి వాసన చూసేసరికి అతను చిలకగా మారిపోయాడు. చిలక రూపం వచ్చినప్పటికీ అతనికి ఉన్న తెలివితేటలు అలాగే ఉండటం వల్ల, పోనీలే, దేవుడు ఇక్కడితో వదిలేశాడు, కానీ ఇప్పుడు పక్షి రూపంలో ఎలా బతుకుతాను, తిరిగి నేను మనిషి అయ్యేది ఎలాగా అని విచారిస్తూ అక్కడున్న పళ్ళు ఫలాలను తింటూ రోజులు గడపసాగాడు. అప్పుడు ఒకనాడు ఆ ఉద్యానవనానికి సోమప్రభ అనే అతని పుత్రికైన విద్యుత్ ప్రభ స్నేహితులతో వచ్చి విహరిస్తూ ఉంటే దండుడు ఆమె దగ్గరికెళ్ళి చిలక పలుకులు పలకసాగాడు. ఆ మాటలకు ముచ్చటపడి ఆమె ఆ చిలుకను పట్టుకుని మచ్చిక చేసుకుంది. ఆ చిలుక ఎంతో తీయని మాటలు పలుకుతోంది. విద్యుత్ ప్రభ దాని యందు ఎంతో ఇష్టాన్ని పెంచుకొని గారాబంగా చూసుకోసాగింది. ఆ చిలుక పారిపోయేది కాదని స్వేచ్ఛగా వదిలేసింది.
విద్యాధర లోకంలో విమానాలు చేయు పని విద్యార్థులకు పాఠశాలలో నేర్పుతుంటారు. చిలుకగా ఉన్న దండుడు ఆ పాఠశాల దగ్గరికి వెళ్ళి చాటుగా ఉండి సూక్ష్మ బుద్ధితో ఆ విమానాలు చేసే పనిని నేర్చుకున్నాడు. విద్యుత్ ప్రభ ఆ చిలుకతో స్నేహాన్ని ఆరంభిస్తూ చిలుక పలుకులను వింటూ ఆ ఉద్యానవనంలో విహరించసాగింది. ఒకనాడు విద్యుత్ ప్రభ తన తాత అయిన మయుడి దగ్గరకు వెళ్ళింది. చిలుకతో పాటు అక్కడికి వెళ్ళింది. ఆ తర్వాత ఆ చిలుక ప్రత్యేకత గురించి, అది దొరికిన ఉద్యానవనం గురించి తన తాతగారికి చెప్పింది. ఆ ఉద్యానవనం సాక్షాత్తు తన తాతగారైన మయుడు నిర్మించిందేనని ఆ మయుడు నిర్మించిన ఉద్యానవనంలోనే తనకి చిలుక దొరికిందని తాతగారితో చెప్పింది. అప్పుడు మయుడు, చిలుకంటే జ్ఞాపకం వచ్చింది, నువ్వు ఆ ఉద్యానవనంలో ఉన్న సరస్సు దగ్గర ఉండేటువంటి ఆ పొదరింటిలో ఉన్న పువ్వును ఎప్పుడు వాసన చూడొద్దు, చూస్తే చిలుక అయిపోతావు. ఎప్పుడైనా అలాంటి ప్రమాదం జరిగితే ఆ పొదరింటి వెనకే పచ్చని పూల గుత్తి ఉంటుంది, మళ్ళీ ఆ పూలని వాసన చూస్తే తప్పకుండా మునుపటి రూపం వస్తుంది అని అన్నాడు. చిలుక రూపంలో ఉన్న దండుడు ఆ మాటలు విని తన రూపు మార్చుకునే మార్గం దొరికినందుకు దేవుడికి శతకోటి దండాలు పెట్టాడు. విద్యుత్ ప్రభ మళ్ళీ ఆ ఉద్యానవనానికి ఎప్పుడు వెళ్తుందా అని ఆశగా ఎదురు చూడసాగాడు. ఒక వసంతకాలంలోని సాయంత్రాన విద్యుత్ ప్రభ మళ్ళీ ఆ ఉద్యానవనంలోని మామిడి చెట్టు కొమ్మ మీద కూర్చుని, ఆ పట్టణంలోని ఉద్యానవనంలోని మామిడి చెట్టు కొమ్మ మీద కూర్చుని విద్యాధర స్త్రీల సోయగాలు చూస్తూ ఆనందిస్తూ ఉంటే ఆ చిలుకకు ఇలా మాటలు వినిపించాయి. అక్కడున్న చెలికత్తెలు రాగమంజరితో, రాగమంజరి, నిన్న మనందరము భూలోకంలో జలకాల ఆడటానికి వెళ్ళాం కదా, నువ్వు మాతో రాకుండా ఆలస్యం చేశావెందుకు? ఏమైనా వింతలు కనిపించాయా అని అడిగారు. రాగమంజరి దానికి సమాధానమిస్తూ, నన్నొక్కదాన్నే వదిలిపెట్టి మీ పాటికి మీరు వచ్చేశారు. నేనేమో అక్కడ జలకాలు ఆడుతుంటే ఒక చెట్టు చాటున ఉన్న ఒక మానవుడు నా చీర తీసుకుని పోయాడు అని చెప్పింది. దానికి చెలికత్తెలు, ఏంటి, మానవుడు నీ చీర తీసుకుపోయాడా? తర్వాత ఏమైంది అని అడిగారు. మీరేమో ప్రయాణం తొందరలో వెళ్ళిపోయారు. చీర కనపడక నేను నాలుగు దిక్కులా వెతుకుతూ ఉంటే మర్రి కొమ్మల్లో దాగిన ఒక మానవుణ్ణి చూశాను. వెంటనే నా మాయను ఉపయోగించి వాడికి వలపు మాటలు చెప్పి చెట్టు దింపించి నా చీరను అతి జాగ్రత్తగా తీసుకుని అతన్ని రాయిగా పడుండమని శపించేశాను అని అంది రాగమంజరి.
అప్పుడు చెలికత్తెల్లో ఉన్న ఒక చెలి కుసుమగంధి రాగమంజరితో, చెలి, నీ గుండె చాలా కఠినం, పాపం అతన్ని ఎంతకాలం రాయిలా పడుండమన్నావు అనంది. దానికి రాగమంజరి సమాధానమిస్తూ, మరొకరికి నీతులు చెప్పడం చాలా సులభం, నీ చీర పట్టుకుపోతే తెలిసేది అనంది. శాపం ఇచ్చిన తర్వాత విమోచనం చెప్పకపోవడం తప్పు కదా అని వారించింది కుసుమగంధి. దానికి రాగమంజరి సమాధానమిస్తూ, వాడి అందు నీకంత మక్కువ ఉన్నట్టయితే ఆ మర్రి చెట్టు మొదల్లో ఉండే తీగ ఆకుని అక్కడ సరోవరంలో ఉన్న నీళ్లతో కలిపి రాయి మీద చల్లితే అతను మళ్ళీ పురుషుడవుతాడు. అలా చేసి అతన్ని నువ్వే వరించు. దేవుడు నా పట్ల దయ తలచాడు కనుక నా చీర దొరికింది, లేకపోతే నేనే అతనికి భార్యగా ఉండాల్సింది అనంది. కుసుమగంధి నవ్వుతూ, నాకు అతన్ని వలిచే అవసరమేముంది, ధర్మం చెప్పానంతే. నిన్ను వలిచే నీ చీరను తీసుకెళ్లాడు కనుక నువ్వే అతన్ని పెళ్ళాడు అని అంటుండగా చెలికత్తెలందరూ పకపక నవ్వారు. జలకాలాడి వాళ్ళంతా వెళ్ళిపోయారు. ఆ మాటలు విన్న దండుడు, బహుశా ఆ మానవుడు నా స్నేహితుడు సాంబుడయి ఉంటాడు. దైవానుగ్రహం ఉండబట్టి నాకు ఈ మాటలు వినబడ్డాయి, కానీ లేకపోతే సాంబుడేమయ్యాడో ఎప్పటికీ తెలిసేది కాదు అని సంతోషించి దేవుడికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఇలా రోజులు వెళ్ళబుచ్చుతూ ఉండగా ఒకరోజు విద్యుత్ ప్రభ మళ్ళీ భూలోకంలోని తన తాతగారు నిర్మించిన ఉద్యానవనంలో విహరించటానికి చిలుకతో సహా వెళ్ళింది. మయుని మాటలు గుర్తుకు వచ్చిన విద్యుత్ ప్రభ ఆ పొద వద్దకు వెళ్ళి ఆ పువ్వు ఎలా ఉందో ఎక్కడుందో చూస్తూ ఉండగానే చిలక రూపంలో ఉన్న దండుడు ఇదే సమయం అనుకుని రివ్వున ఎగిరి ఆ పొదరింటి వెనక ఉన్న ఆకుపచ్చని పువ్వును వాసన చూసింది. వెంటనే చిలుక రూపం మాయమయ్యి దండుడికి తన రూపం తనకి తిరిగి వచ్చింది. అతన్ని చూసి ఆశ్చర్యపడుతూ విద్యుత్ ప్రభ, ఆర్య, మీరెవరు? మీకు చిలుక రూపం ఎందుకు వచ్చింది అని అడిగింది. దండుడు తన వృత్తాంతమంతా చెప్పసాగాడు. కాంతా, నేను మీ తాత మయుని వంశంలో వాడినే. నా పేరు దండుడు. ఒక కారణం వల్ల ఈ ఉద్యానవనానికి వచ్చి ఈ పొదరింటి పువ్వును వాసన చూశాను. నా పూర్వ పుణ్యఫలం వల్ల నీ ఆశ్రయం లభించింది. మొన్న మీ తాత చెప్పిన మాటలు వినడం వల్ల మళ్ళీ ఈ పువ్వును వాసన చూసి నా పూర్వరూపం పొందాను. నీ దయ వలన నీ లోకంలోని విశేషాలు చూడటమే కాక విమానాలు తయారు చేయడం కూడా నేర్చుకున్నాను. నాకు సెలవిస్తే నేను వెళ్తాను అని అన్నాడు దండుడు. అతని రూపానికి మాటలకి చాలా మెచ్చుకొని అతని అందు అభిమానం ఉండగా ఆమె, రూపంలోనూ గుణంలోనూ నువ్వు సాధారణుడివే. నీ అంత సుందరాంగుడు మా విద్యాధరుల్లో లేడు. నా మనసు నీపై ఉన్నది. నన్ను భార్యగా స్వీకరించు. మా తాత మయుడు కూడా నాకు ఒక మానవుడే భర్తగా వస్తాడని ఎప్పుడూ చెప్తుండేవాడు. నువ్వు ఆ మాటను నిజం చెయ్యి. పైగా నువ్వు కూడా మా కులస్తుడివే కాబట్టి నీకెలాంటి అభ్యంతరము ఉండదు అని ప్రార్థించింది. దండు ఆమెను గాంధర్వ వివాహం చేసుకుని కొన్నాళ్ళు ఉద్యానవనంలో ఆమెతో సుఖించాడు. ఒకరోజు భార్యని పిలిచి, నా వృత్తాంతమంతా నీకు తెలిసిందే కదా. నా స్నేహితులు మర్రి చెట్టు మొదలన ఎదురు చూస్తూ ఉంటారు. నాకు సెలవియ్యి, నేను వెళ్ళాలి అని అన్నాడు. ఆమె ఎంతో దుఃఖిస్తూ, అర్ధాంతరంగా నన్ను వదిలేసి వెళ్తావా అని అభ్యంతరం చెప్పింది. అతను ఆమెకెన్నో అనునయ మాటలు చెప్పి, నువ్వు కామరూపధారిణివి కదా, నేనెప్పుడు తలుచుకుంటే అప్పుడు రావచ్చు అని ఆమెకు సర్ది చెప్పి బయలుదేరాడు. బయలుదేరే ముందు ఆ రెండు రకాల పువ్వులని విడివిడిగా మూటగట్టుకున్నాడు దండు. 4 రోజుల తర్వాత మర్రి చెట్టు మొదలకు చేరాడు. కానీ అక్కడెవ్వరూ లేరు. గడువు మీరింది. ఎవ్వరూ ఇక్కడికి చేరలేదు. సాంబుడి పరిస్థితి తెలుసు గనక మొదట అతనికి శాప విమోచనం చేయించాలి అని ఆలోచిస్తూ విద్యాధర కన్య చెప్పిన ఆకును గుర్తుపట్టి దాన్ని నీళ్లలో కలిపి రాయిపై చల్లాడు. సాంబునకు మళ్ళీ తన రూపం తనకి తిరిగి వచ్చింది. ఎదుట ఉన్న దండుని కౌగిలించుకుని, అన్నా, నువ్వు వచ్చి ఎంతసేపు అయింది? మన వాళ్ళు ఇంకా రాలేదా? ఇక్కడ ఒక సుందరి ఉండాలే, ఎక్కడికి వెళ్ళింది? ఇంతవరకు నాతో మాట్లాడుతూనే ఉంది. ఇంతలోనే నాకు నిద్ర పట్టేసింది. ఆమెను చూడకపోతే నా ప్రాణాలు నిలవవు. ఆమెను తెచ్చి నా ప్రాణాలు నిలబెట్టు అంటూ బతిమాలాడు. దండు నవ్వుతూ రాగమంజరి అతన్ని శిలగా పడుండమని శపించిన వైనమంతా వివరించాడు. అయినా సరే సాంబుడు ఆమె లేనిదే బతకలేనని, ఎలాగైనా ఆమెను తెచ్చిపెట్టమని పట్టుబట్టాడు. సరే, అందుకొక మార్గం ఉంది. ప్రతి ఆదివారము విద్యాధర కన్యలు ఇక్కడ జలకాలాడటానికి వస్తారు. ఈసారి రాగమంజరి చీరను తీసుకుని చెట్టు మీద దాక్కుని ఉండు. ఎంత బతిమాలినా, ఎన్ని వలప మాటలు చెప్పి మాయ పెట్టినా మబ్బె పెట్టినా సరే చీరను మాత్రం ఇవ్వద్దు. మిగిలినదంతా నేను చూసుకుంటాను అంటూ అభయమిచ్చాడు దండు. మర్నాడు వాళ్ళు రావడము, సాంబుడు రాగమంజరి చీరను అపహరించి చెట్టు మీద దాగుండటం జరిగాక రాగమంజరి తన చీరను వెతుకుతూ సాంబుని చూసి ఆ చీర ఇమ్మని ఎన్నో మాయోపాయాలను పన్నింది. కానీ అతను చీర ఇవ్వకుండానే జవాబులు చెప్పాడు. అంతలో మిగిలిన విద్యాధర కన్యలు వెళ్ళిపోయారు. అప్పుడు దండు వాళ్ళ వద్దకు వెళ్ళి తనను చూసి సిగ్గుపడుతున్న రాగమంజరికి ఒక చీరనిచ్చి, ఏమిటి తగవు అని అడిగాడు. అప్పుడు రాగమంజరి అతను తన చీరను దొంగిలించిన విషయం చెప్పి తగువు తీర్చమన్నాడు.
ఈ తగువును మీ ఏలిక కూతురే తీర్చగలదంటూ విద్యుత్ ప్రభను రప్పించాడు. విద్యుత్ ప్రభ రాగమంజరికి వాళ్ళ గొప్పతనం చెప్పి తాను దండు పెద్దరికం వహించి వాళ్ళిద్దరి పెళ్లి దగ్గరుండి చేయించారు. ఆ తర్వాత 2-3 రోజులు సాంబుడు ఆమెతో కలిసి అక్కడే ఆ ఉద్యానవనంలోనే సుఖించి తలుచుకున్నప్పుడు తను మళ్ళీ కలుసుకునేటట్టు మాట తీసుకుని రాగమంజరిని విద్యాధరలోకాన్ని పంపించేశాడు. దండు కూడా విద్యుత్ ప్రభ దగ్గర సెలవు తీసుకున్నాడు. ఆ తర్వాత సాంబుడు దండు మిత్రుల జాడ తెలుసుకుందామని మొదట వసంతుడు వెళ్ళిన కొమ్మ మీద ప్రయాణం చేయసాగారు. అతనికి కనిపించిన వింతలన్నీ వాళ్ళకు కూడా కనిపించాయి. నిర్జనమైన పట్నము, దానిలోని కోట, రహస్యంగా ఉన్న ద్వారం చూసి లోపలికెళ్ళి గదులన్నీ తిరిగి వసంతుడు పడుకున్న గదిలోకి చేరారు. సగం ప్రాణంతో మిగిలిన వసంతుణ్ణి చూసి దండు బిగ్గరగా అరిచి గది నాలుగు మూలలా వెతికేసరికి అతని ప్రాణాలు దాచినటువంటి కత్తివర కనిపించింది. దైవానుగ్రహం వల్ల ఆ వర మొదలంతా అరగదీయలేదు. కాబట్టి మళ్ళీ దాన్ని సరిచేయాలని తన యంత్ర రచన పాటవంతో వరని చక్కజేసి వెంటనే వసంతుడికి ప్రాణం పోశాడు దండు. కళావతి అంటూ కేక వేసి ఆమె కనిపించక తన మిత్రులు కనిపించేసరికి, మిత్రులారా, రాముడు ప్రవరుడు ఏరి, అందరూ కుశలమేనా అని అడిగాడు. వాళ్ళు జరిగిందంతా చెప్పారు. అది విని నన్నెందుకు బతికించారు, కళావతి వియోగాన్ని ఎలా భరించేది అంటూ వసంతుడు ఏడవసాగాడు. అతని దుఃఖం మానిపించి జరిగిందంతా అతని నోట తెలుసుకున్నారు దండు సాంబుడు. ఆ తర్వాత దండు, నేను కొత్తగా విమానం చేసే విద్య నేర్చుకున్నాను, దాని మీద భూలోకమంతా తిరిగి సరి కళావతి ఎక్కడుందో కనుక్కుందాం అంటూ దండు తన వృత్తాంతాన్ని చెప్పాడు. ఆ తర్వాత సాంబుడు తన వృత్తాంతమంతా చెప్పాడు. వెంటనే దండు తొందరగా ఒక కీలురథం అంటే విమానం దాన్ని నిర్మించి ఆ తర్వాత దాన్నెక్కి ముగ్గురు భూలోకంలో ఉన్న ప్రసిద్ధ పట్టణాలన్నీ వెతకసాగారు. అప్పటికి ప్రయాణ సమయం అవడంతో ఇక్కడితో కథని చాలించి మణిసిద్ధుడు వెంటనే ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. మణిసిద్ధుణ్ణి అనుసరిస్తూ కోటప్ప వెళ్ళసాగాడు.
ఆ తర్వాత ఆ రాత్రికి మజిలీ చేరుకున్నాక తిరిగి మళ్ళీ కథని ప్రారంభించాడు మణిసిద్ధుడు. కథని ఇక్కడితో ఆపుతున్నానండి. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. వీలైనంత ఎక్కువ మందికి ఈ కథని షేర్ చేయండి. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఈ వరప్రసాదుల కథ ఎలా ముగియబోతుందో తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.